మెతుకుల గురించి ఆశపడదాం. సుప్రీంకోర్టు తీర్పు గురించి మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు తీర్పు ఏమని ఇచ్చింది? ఒక చిన్నారావు గారు ఒకసారి చిన్నారావు గారు తీర్పు అయిపోయిన తర్వాత అది ఐదు జడ్జిల ధర్మాసనం, ఐదు జడ్జీల ధర్మాసనం ఏమని ఇచ్చిందంటే, ఐదు జడ్జీల ధర్మాసనం ఏకగ్రీవంగా తీర్పిచ్చింది. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని మార్చాలి అది ఇదని ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆరు జడ్జీల ధర్మాసనంలో ఒక జడ్జి అగెనిస్ట్ చేశారు. ఆవిడ పేరు బేలా త్రివేది. తగిన ఐదుగురు రాష్ట్రాల్లోకి చేయొచ్చని ఇచ్చారు. దాని తర్వాత ఏడుగురు పెంచా, ఏడుగురు బెంచ్లో ఆరుగురు అటేప్ సపోర్టు, ఒక ఆవిడ ఈ టైప్ సపోర్టు. మరి పాత జడ్జిమెంట్ చూసుకున్నట్లయితే ఐదుగురికి మనకమే సపోర్ట్ కదా. పాత రాజ్యాంగ ధర్మాసనం ఐదు ప్లస్ ఒకటి అంటే ఆరు, ఆరు ఆరు సమానమేం కదా. అప్పుడు రివిజన్ పిటిషన్లో పదమూడు జడ్జిలతో తీర్పు ఇవ్వాలి. కానీ ముందే మనకి ఫేవర్గా తీర్పు వచ్చేసింది. ఎలా అంటే రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం షెడ్యూల్ కులాల జాబితాను సవరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి లేదా న్యాయస్థానాలకు లేదు. Supreme Court by Asha Kaushik twenty eight August, అంటే ఆగస్ట్ ఒకటిని ఈ తీర్పు వచ్చింది. ఇది ఇరవై ఎనిమిది ఆగస్టున వచ్చింది. త్రీ ఫార్టీ వన్ సవరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదా కోర్టుకు లేదని సుప్రీంకోర్టు పునరుద్ఘాటించింది. రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ప్రకటించబడిన షెడ్యూల్ కులాల జాబితా నేషనలైజ్డ్ బ్యాంక్ భారత అండర్టేకింగ్లో చేరిన షెడ్యూల్ కులానికి చెందిన వ్యక్తిగా గుర్తించిన సర్టిఫికేట్ ఆధారంగా సమస్యను తలెత్తిన అప్పీల్ను విచారిస్తున్నప్పుడు కోర్టు ఈ విషయాన్ని పేర్కొంది. కర్ణాటక రాష్ట్రంలోని షెడ్యూల్ తెగ రాష్ట్ర ప్రభుత్వ నోటిఫికేషన్ ప్రకారం షెడ్యూల్ చేసిన తర్వాత ఆ స్థానాన్ని కొనసాగించడానికి అర్హులు. జస్టిస్ హిమ కోహ్లీ మరియు జస్టిస్ నందితా మెహందా నంది సందీప్ మెహతాతో కూడిన ధర్మాసనం ఇలా వ్యాఖ్యించింది. మిలింద్లో మిలింద్ అంటే సుప్తాలోని రాజ్యాంగ ధర్మాసనం ప్రకారం షెడ్యూల్ కులాల జాబితాలో లేదా దాని నుండి ఏదైనా చేర్చడం, మినహాయించడం ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం పార్లమెంటు చట్టం ద్వారా మాత్రమే చేయబడుతుంది.
మరియు భారత రాజ్యాంగంలోని మూడు వందల నలభై రెండు కూడా. దీనికి పర్యవసానంగా పైన పేర్కొన్న ఆర్టికల్ కింద రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా ప్రకటించబడిన షెడ్యూల్ కులాల జాబితా జాబితాను సవరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదా న్యాయస్థానానికి లేదు. రెండు జడ్జిల ధర్మాసనం మళ్ళీ ఇంతకుముందు ఇచ్చిన తీర్పు Punjab government versus supreme court, high court, Punjab government versus హైకోర్టుకి సంబంధించిన తీర్పు. దాంట్లో వాళ్ళు మొత్తం షెడ్యూల్ కులాలు అందరినీ కలిపేసి, భారతదేశంలో ఉన్న షెడ్యూల్ కులాలన్నీ కలిపేసి దాని ప్రకారం మొత్తం అన్ని రాష్ట్రాలకి రాష్ట్రాల వారీగా వర్గీకరణ చేయించవచ్చు అని చెప్పేసి రాజ్యాంగంలో తీర్పిచ్చేశారు. ఇక్కడ కర్ణాటకలోని ఇద్దరు, ఒక షెడ్యూల్ తెగ వ్యక్తి, షెడ్యూల్ కులం చెందిన వ్యక్తి, వీళ్ళిద్దరూ కూడా ఎస్సీ ఎస్టీ తెగల ద్వారా ఉద్యోగాలు పొందారు. వాళ్ళకి ప్రమోషన్లు కూడా వచ్చినాయి. ప్రమోషన్లు వచ్చినప్పుడు ఎవరో అబ్జెక్షన్ పెట్టారు. వీళ్ళు షెడ్యూలు జాతులకు కానీ తెగలకు కానీ ఏదైతే రాష్ట్రపతి ప్రకటించిన షెడ్యూల్ కులాలు ఉన్నాయో దాంట్లో వీళ్ళ క్యాస్టులు లేవు. ఇది రాష్ట్రం అడాప్ట్ చేసుకుంది కులాలని కలపడానికి. రాష్ట్రం అప్పటికే ఈ కులాలని కలిపేసాం, షెడ్యూల్ కులాల్లో కానీ కలిపేసింది షెడ్యూల్ కులాన్ని కొంచెం ఒక షెడ్యూల్ దగ్గర, దాని ద్వారా వాళ్ళకి ప్రమోషన్లు వచ్చినాయి కాబట్టి ఇది చెల్లదని ఇస్తే సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి చీవాట్లు పెట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని అంశంలో లేని అంశం, ఇది రాష్ట్రపతికి కానీ సుప్రీంకోర్టుకి కానీ లేదంటే ఎవరికి దీనికి మీద హక్కు లేదు, ఓన్లీ పార్లమెంట్కి అని చెప్పి తీర్పిచ్చింది. ఎప్పుడు? మొన్న ఆగస్టు ఒకటో తారీఖున జడ్జిమెంట్ వస్తే ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖుని జడ్జిమెంట్ వచ్చింది. అర్థమైందా మీకు? అంటే సుప్రీంకోర్టు అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు నిజంగా ధర్మాసనం అయితే, సుప్రీంకోర్టు నిజంగా ఒక కొలీజియం అంటే పెత్తందారీ వ్యవస్థ, ఒక పెత్తందారీ వ్యవస్థలో లేకుండా పేద ప్రజలకి న్యాయం చేయాలి, బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలి అని నిజంగా ఆ సుప్రీంకోర్టులో ఉన్న జడ్జిలకి మనస్సు ఉంటే ఈ తీర్పు ఇలాగే ఉంది. ప్రైవేటీకరణలో కూడా రిజర్వేషన్ ఉండాలని తీర్పు ఇచ్చేవాడు. తప్పలు కొట్టరేంటి?
ఆకలేస్తుందే. ఎందువల్లంటే నిజంగా మనసు ఉంటే ఇంకా పైకి తీసుకురావాలంటే ప్రైవేట్లో రిజర్వేషన్ లేవు. ఈ రోజున మోడీ వచ్చిన తర్వాత ఎన్నో సంస్థలు ప్రైవేటీకరణ చేస్తున్న, ఆఖరికి మన స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేట్లో మరి రిజర్వేషన్ లేకపోతే దేని గురించి మనం కొట్లాడుకుంటున్నట్టు? ప్రైవేట్లో కూడా రిజర్వేషన్లు కల్పించండి, ప్రైవేట్లో కూడా చేయాలని చెప్పి చెప్పాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు మీద ఉంది. తన బాధ్యతను విస్మరించి తనకి లేనిపోని అధికారాన్ని తనే కట్టబెట్టుకుని ఈ అన్యాయమైన తీర్పిచ్చింది. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అవ్వదు అవ్వదు. ఇంకొకటి.